హలో అండి అందరికీ, ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ దసరా మీరందరూ ఎలా జరుపుకున్నారు? ఒకసారి మీరు ఎప్పుడైనా ఆలోచించారా దసరా ఎందుకు తొమ్మిది రోజులు జరుగుతుంది, ఎందుకు దానిని నవరాత్రి అంటారు? కారణం ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతిరోజు అమ్మవారిని ఒక ప్రత్యేక రూపంలో ఆరాధిస్తారు. ఇలా మొత్తం తొమ్మిది రూపాలు, తొమ్మిది రంగులు. ఎరుపు ధైర్యానికి, పసుపు శాంతికి, ఆకుపచ్చ కొత్త ఆరంభానికి ప్రతీక. నవరాత్రి తొమ్మిది రోజులు వాస్తవానికి మూడు దేవతలకు అంకితం. దుర్గాదేవి శక్తి, లక్ష్మీదేవి సంపదకు, సరస్వతీదేవి జ్ఞానానికి. తొమ్మిది రోజులు అంటే కేవలం పూజలు కాదు, అది సాధన, భక్తి మరియు మహిషాసురునిపై అమ్మవారి యుద్ధానికి ప్రతీక. ఈ తొమ్మిది రోజులు అంధకారంపై వెలుగు, అజ్ఞానంపై జ్ఞానం, దుర్మార్గంపై ధర్మం సాధించడాన్ని సూచిస్తాయి. పదవ రోజు అంటే అన్ని పరీక్షల అనంతరం వచ్చే విజయం. అందుకే దానిని విజయదశమి, దసరా అని అంటారు. ఇది మంచి చెడుపై గెలిచిన రోజు. రామాయణంలో కూడా శ్రీరాముడు రావణునిపై యుద్ధానికి ముందు చండీ పూజ చేసి అమ్మవారిని ఆరాధించారు. అదే పదవ రోజున రావణుడిపై విజయాన్ని సాధించారు. అందుకే ఈ పండుగను ప్రతి రాష్ట్రంలో భిన్నంగా జరుపుకుంటారు. బెంగాల్లో దుర్గా పూజ, గుజరాత్లో గర్భా దాండియా, దక్షిణ భారతదేశంలో బొమ్మల కొలువు, ఉత్తర భారతదేశంలో రామ్లీల రామదహనం వంటివి. చివరగా నవరాత్రి అంటే కేవలం పండుగ కాదు, మనలో తొమ్మిది శక్తి కేంద్రాలను మేల్కొలిపే ఆధ్యాత్మిక సాధన. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే please like, share and subscribe. Thanks for watching.